గారి వర్ధంతి. రంగా గారితో నేను తిరిగానండి. ఇప్పుడు చెప్తున్నాను, రంగా గారితో నేను తిరిగిన అనుభవాలు ఉన్నాయి. రంగా గారు చనిపోయినప్పుడైతే మేము చాలా బాధలు పడ్డాం. ఇవాళ కూడా రంగా గారిని మర్చిపోకుండా ఉన్నామంటే అభిమానం అలాంటిది. అలానే పసుపులేటి వెంకటరమణ గారు చెప్పినట్టు ప్రతి ఒక్క కళాకారులకి పసుపులేటి వెంకటరమణ గారు చాలా కృషి చేస్తున్నారు. మీలో ఎవరైనా సరే డబ్బులు కూడా అడగకుండా కార్డులు ఇవ్వడం అంటే సామాన్య విషయం కాదు. మేము నేను ఇరవై సంవత్సరాలు సినీ ఫీల్డ్లో ఉన్నాను. చాలా సినిమాలు చేసాం, అవన్నీ చెప్పుకోకూడదు. కనీసం నా డబ్బులు చాలా పోయినాయి కూడా. ఇలానే మీలో ఎవరైనా సరే కళాకారులుగా ఉండి రమణ గారికి సపోర్ట్ చేసి ఆయన పేరు తీసుకొస్తే మనకు పేరు వచ్చినట్టే. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ధర్మచక్ర సినిమా చేశారు. మీలో మీలో నటన ఎంతో మందిని ఆయన వెలికి తీసి నేను చూశాను, షూటింగ్కి వచ్చాను. సార్, మీరు చాలా కార్యక్రమం మంచిగా చేస్తున్నారండి, వీళ్ళందరికీ కూడా ఎంతో మీకు రుణపడి ఉంటారండి అని కూడా చెప్పారు. అలా ఎన్ఎస్ నాయుడు గారు, వీళ్ళు ఎంతమంది పేర్లు చెప్పుకుంటే చాలా ఉన్నాయి. అలాంటిది.